నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం మాదక ద్రవ్యాలపైన యుద్ధం చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను ఎటువంటి విధంగా కువైట్ ప్రభుత్వం సహించబోదని చెప్పేసి ప్రకటించింది. కువైట్ యువత దేశ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. తాజాగా కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఇద్దరు ప్రయాణికుల నుంచి 10 లక్షల లిరికా మాత్రలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే యొక్క ఇద్దరిని అరెస్టు చేసి విచారించగా మూడవ వ్యక్తి యుఏఈ వెళ్లాడని చెప్పేసి యుఏఈకి పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాల మాత్రలు తీసుకువెళుతూ ఉన్నారని చెప్పి ఈ యొక్క ఇద్దరు నేరస్తులు సమాచారం ఇవ్వడంతో వెంటనే కువైట్ అధికారులు యుఏఈ అధికారులకు సమాచారం అందించడంతో మూడవ వ్యక్తిని యుఏఈ ఎయిర్పోర్ట్ లో అయితే పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. అతని దగ్గర నుంచి 27,50,000 మాత్రలు లిరికా మాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. కువైట్ మరియు యుఏఈ అధికారుల సమన్వయంతో మనం చూసుకుంటే 37,50,000 లిరికా టాబ్లెట్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఎవరైనా సరే మాదక ద్రవ్యాలను అక్రమంగా రవాణా చేస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి షేక్ ఫహాద్ గారు కూడా ఇదివరకే మనం చూసుకుంటే హెచ్చరించడం జరిగింది. కాబట్టి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు Gulf దేశాలకు వస్తూ ఉంటే ఎవరైనా మీకు మందులు మాత్రలు ఇస్తూ ఉంటే డాక్టర్ రసీదునైతే తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేయండి. లేకపోతే గానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడి చట్టాల ప్రకారం సంవత్సరాల తరబడి జైళ్లలో అయితే మీరు మగ్గవలసి వస్తుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.